రాష్ట్రంలోని ఉపాధ్యాయుల అపరిష్కృత సమస్యలపై ప్రభుత్వ మొండి వైఖరికి నిరసనగా అక్టోబర్ ఏడున విజయవాడ ధర్నా చౌక్ వద్ద వేలాది మంది ఉపాధ్యాయులతో నిర్వహిస్తున్న ధర్నాను విజయవంతం చేయాలని ఫెఫ్టో రాష్ట్ర పరిశీలకులు మల్లు రఘునాథరెడ్డి జిల్లాలోని ఉపాధ్యాయులకు పిలుపునిచ్చారు. రాష్ట్ర ఫెఫ్టో పిలుపు మేరకు విజయవాడలో చేపట్టబోయే ధర్నాను విజయవంతం చేయడానికి సన్నాహక సమావేశం కడప జిల్లా ఫెఫ్టో చైర్మన్ ఎస్ఎండి ఎలియాస్ బాసా అధ్యక్షతన ఎస్టీయు భవన్లో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయులను బోధనేతర కార్యక్రమాల నుంచి తప్పించడం, అధికారంలోకి వచ్చిన వెంటనే మెరుగైన పీఆర్సీ మధ్యంతర భృతి మంజూరు, సిపిఎస్ స్థానంలో మెరుగైన పెన్షన్ విధానం, ఆర్థిక బకాయిల చెల్లింపు, పెన్షనర్లకు కార్పొరేషన్ ఏర్పాటు వంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి పదహారు నెలలు పూర్తయినా ఏ ఒక్క హామీ పూర్తి స్థాయిలో అమలు కాలేదని తెలిపారు. ఉద్యోగులకు ఫ్రెండ్లీ ప్రభుత్వం అని చెబుతూనే రాష్ట్రంలోని పన్నెండు లక్షల ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి ఏ ఒక్క సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించిన పరిస్థితి కానీ చర్చించిన పరిస్థితి కానీ లేదన్నారు. ప్రభుత్వ పథకాలను, నిర్ణయాలను విజయవంతంగా అమలు చేస్తున్న ఉద్యోగులకు సంబంధించిన సమస్యల పరిష్కారం, సంక్షేమం మాత్రం ప్రభుత్వం మరిచిపోయిందని వాపోయారు. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు దాదాపు ముప్పై వేల కోట్లు ఆర్థిక బకాయిలు చెల్లింపులపై ప్రభుత్వం రోడ్డు మ్యాప్ ప్రకటించాలని కోరినప్పటికీ ఇంతవరకు స్పందన లేదన్నారు. ఇక సిపిఎస్ ఉద్యోగులకు మెరుగైన పెన్షన్ విధానం అమలు చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక ఇంతవరకు చర్చించిన పరిస్థితి లేదన్నారు. రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ అమలుకు సంబంధించిన దస్త్రం ఆర్థిక శాఖలో నాలుగు సంవత్సరాలుగా ములుగుతుందన్నారు. అలాగే పదవి విరమణ చేసిన ఉద్యోగులకు చెల్లించాల్సిన గ్రాట్యుటీ, కమ్యూటేషన్, లీవ్ ఎన్కాష్మెంట్, అంత్యక్రియల ఖర్చులు తదితర పెన్షన్ సౌలభ్యాలను కూడా చెల్లించకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి అద్దం పడుతుందన్నారు. ఇక ఉపాధ్యాయులను బోధనకే పరిమితం చేయాలని పేర్కొన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ప్రతి సంవత్సరం నూట ఎనభై కోట్ల హెల్త్ కార్డుల అమలు కోసం చెల్లిస్తున్నప్పటికీ హెల్త్ కార్డులపై వైద్యానికి ఏ హాస్పిటల్లో అంగీకరించడం లేదన్నారు. అలాగే ప్లస్ టూ పాఠశాలల్లో ఉపాధ్యాయులు కొరతతో విద్యార్థులకు నాణ్యమైన విద్య అందడం లేదన్నారు. వెంటనే ప్లస్ టూ పాఠశాలల్లో ఖాళీలను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. అలాగే పురపాలక ఉపాధ్యాయులకు జీపీఎఫ్ సౌకర్యం, అర్బన్ ఎంజీఓ పోస్టులను మంజూరు చేయాలని కోరారు. గురుకుల ఆదర్శ nineteen ninety eight two thousand eight D S C M T S టీచర్ల విరమణ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలన్నారు. అలాగే కేజీబీవీ ఉపాధ్యాయులతో వెట్టి చాకిరీ చేయించుకుంటూ కనీస వేతన స్కేల్ కూడా అమలు చేయడం లేదన్నారు. ఫెఫ్టో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సయ్యద్ మాట్లాడుతూ కారుణ్య నియామకాల్లో జాప్యం వలన మరణించిన ఉద్యోగుల వారసులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. అంతర్జిల్లా బదిలీల్లో స్పాజ్ కేటగిరీ కింద దరఖాస్తు చేసుకున్న వారందరికీ బదిలీ అవకాశం కల్పించాలని కోరారు. ఏకీకృత సర్వీస్ రూల్స్, జేఎల్ పదోన్నతుల సమస్యలపై ప్రభుత్వం చిత్తశుద్ధి కనపరచకపోవడంతో మూడు దశాబ్దాలుగా కోర్టుల చుట్టూ తిరగవలసి వస్తుందన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఉపాధ్యాయ సంఘాలతో విద్యారంగ ఆర్థిక సమస్యలపై చర్చించి పరిష్కరించకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామన్నారు. సమావేశంలో సెక్రటరీ జనరల్ రాళ్లపల్లి అద్బుల్లా, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.